హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే సరికొత్త రెసిపీ వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చిన. చాలామందికి తోటకూరతోటి పప్పు అదేవిధంగా ఫ్రై చేయడం మాత్రమే తెలుసండి. మరి ఈరోజైతే ఒక కొత్త స్పెషల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చిన. చాలా చాలా బాగుంటుందండి ఈ స్పెషల్ వీడియో. ఏంటిదంటే చూడండి, చాలామంది చేసే మజ్జిగ పులుసు రెసిపీలు చాలా చాలా ఉన్నాయి. మనం ఉండే ఏరియాని బట్టి మజ్జిగ పులుసులు ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగైతే చేస్తుంటారు. మరి ముఖ్యంగా సమ్మర్లో ఎక్కువ మంది మజ్జిగ పులుసు అయితే చేసుకొని అయితే తింటారు. అయితే ఇప్పుడు ఎంతో నోరూరించే కమ్మటి తోటకూర మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను చెప్పినట్లుగా తోటకూర మజ్జిగ పులుసు చేస్తే వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ వట్టి మజ్జిగ చారుతో తృప్తిగా కడుపు నిండా భోజనం అయితే చేయొచ్చు. మరి ఈజీగా తోటకూర మజ్జిగ పులుసు ఎలా చేయాలో వీడియో అయితే చూడండి. ముందైతే నేను ఇక్కడ 4 తోటకూర కట్టలు చిన్నవైతే తీసుకున్నా, పెద్దవైతే 2 అయితే సరిపోతాయండి. ఇంకా వీటిని కట్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పసుపు వేసుకొని అయితే నేను తోటకూరను శుభ్రంగా అయితే కడుక్కుంటున్నా. ఇంకా కడుక్కున్న తర్వాత ఈ కడుక్కున్నదంతా ఒక ప్లేట్లకు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు వాటర్ అయితే పడేస్తున్నా అండి. ఇంకా తర్వాత ఇప్పుడు కడుక్కున్న తోటకూర ఉంటుంది కదా, తోటకూరను చాకుతోటి సన్న సన్నగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎల్లిపాయలు ఒక 5-6 అల్లం ముక్కలు తీసుకొని కచ్చపచ్చగా దంచి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు కలిపి వేసుకుంటున్న ఒక స్పూన్ ఇక్కడ. తర్వాత ఒక స్పూను మినపప్పు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నా. తర్వాత ఇవి మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటైతే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, ఇదైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడైతే వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. వాటర్ అయితే ఇప్పుడే వేయొద్దండి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా.
ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇదైతే వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటేనే ఈ మజ్జిగ పులుసు అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు, ఎందుకంటే వాటర్ పోయం కదా, అందుకోసమని మాడిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒక 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వాటర్ పోయకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇదైతే ఎక్కడ అడుగంటకుండా అయితే చూసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గించుకోవడానికి మూత అయితే పెట్టుకుందాము. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇది పసరు వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తోటకూర ఎక్కువగా పసరు వాసన వస్తుంది కదా, ఇంకా అది పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలండి. లేదంటే తోటకూర మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మంచిగా ఉడికించుకోవాలి మూత పెట్టి. అంటే ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. నేనైతే ఒకసారి మూత తెరిచి చూస్తున్నా, మళ్ళీ ఒకసారి గంటెతోటైతే కలుపుకుంటున్నా. వాటర్ అయితే 50% అయితే ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ గంటె తీసేసి మళ్ళీ మూత అయితే పెట్టుకుందాము. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే మూత తెరిచి చూస్తే వాటర్ అంతా మొత్తం ఇంకిపోయింది కదా. ఈ విధంగా అయితే పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నా. నేను ఇక్కడ 5 గంటల పెరుగు అయితే తీసుకుంటున్నా. ఆల్మోస్ట్ మొత్తం అయితే ఒక కప్పు పెరుగు అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు 5 గంటల పెరుగు అయితే తీసుకున్నా కదా. ఇప్పుడు ఇందులో మనం మజ్జిగ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అంత అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంకా పోసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత విస్కర్ తోటి ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా ఈ విధంగా విస్కర్ తోటి కలుపుకుంటే మంచిగా అయితే మజ్జిగ అయితే ప్రిపేర్ అవుతుంది కదా, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడు ఇందులో ఇప్పుడు తోటకూర ఫ్రై అయితే చల్లారింది కదా, ఇప్పుడు ఇదైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇంకా చూసిండ్రా, ఎంతో కమ్మగా నోరూరించే మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇందులో బాండిలో కొంచెం మజ్జిగ పోసుకొని అది కడుక్కొని అయితే వేసుకోవాలండి.
ఇంకా ఇంతేనండి, నోరూరించే ఎంతో కమ్మటి తోటకూర మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే అసలు కడుపు నిండా తినొచ్చండి. మీ పిల్లలైతే దీన్ని లొట్టలేసుకుంటూ అయితే తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియో చూసి ఈ రోజైతే మీరు తోటకూర మజ్జిగ పులుసు అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే ఒక కామెంట్ అయితే తెలపండి. ఓకేనండి, ఈ తోటకూర మజ్జిగ పులుసు రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.